Ramarajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం పులివెందుల ఎమ్మెల్యే చాప్టర్ క్లోజ్. మాది క్యాడర్, వాళ్ళది లీడర్, అందుకే జగన్మోహన్ రెడ్డి చాప్టర్ క్లోజ్ అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి పదవి కొనసాగాలి అంటే అదొక నమ్మకం. ఎవరికి? జనాలకు. ఆ నమ్మకం కోల్పోతే ఆ నమ్మకం కోల్పోతే అత్యధికంగా సీట్లు వచ్చిన వారు తక్కువ సీట్ల విషయంలో నిలబెడతారు ఓటర్లు, జనాలు. ఆ నమ్మకం ఓటర్లకు ఏ నాయకుడైనా కల్పించాలి. అది కల్పించలేదు అది కల్పించలేదు కనుకనే పులివెందుల ఎమ్మెల్యేకి పరిమితం అయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఒకనొక టైంలో జగన్మోహన్ రెడ్డిని నమ్మారు, తండ్రి బాటలో జగన్ జగన్ నడుస్తాడు అని అత్యధికమైన సీట్లు ఇచ్చారు. ఆయన ఏం చేశాడు అంటే ఆయన ఒక లీడర్ మాదిరే వ్యవహరించాడు. క్యాడర్ విషయంలో నిర్లక్ష్యం చేశాడు, లీడర్ మాదిరి వ్యవహరించాడు. కాబట్టి ఆయన్ను ఆయన రాజకీయంలో లీడ్ చేయలేకపోయాడు. లీడ్ ఎందుకు చేయలేకపోయాడు అంటే ఇదే ప్రతి విషయంలో, ప్రతి పార్టీ రాజకీయ పార్టీ విషయంలో గమనించాల్సింది చాలా ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడికే అంకితం. ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే మాది మాది క్యాడర్ పార్టీ, మా క్యాడర్ మాకుంది, మాకు లీడర్షిప్ అనేది తక్కువ, క్యాడర్షిప్ ఎక్కువ. క్యాడర్ ప్రజలు, క్యాడర్ కార్యకర్తలు, క్యాడర్ నాయకులు, పార్టీ అనేది మేము మా తెలుగుదేశం పార్టీ ముందుకు వెళ్తుంది ఎప్పుడు అయినా సరే. అది మా తెలుగుదేశం పార్టీ యొక్క క్యాడర్ పరిస్థితి. ఇక జగన్మోహన్ రెడ్డి వైకాపా పార్టీ పరిస్థితి విషయానికి వస్తే ఆయన ఒకసారి ఎందుకో సీఎం చేశారు. సీఎం చేసిన తర్వాత ఆయన క్యాడర్ను పట్టించుకోలేదు. కేవలం నేనే లీడర్, నేనే లీడర్ అనే సంకేతంతో ముందుకు వెళ్ళారు. ఆ లీడర్ అనే సంకేతమే ఇప్పుడు ప్రజలు ఆయన్ను లీడ్ చేయకుండా లిమిట్ లిమిట్ పదవులకే అంకితం చేసింది ఆంధ్ర ప్రజానికం. మద్యం కానుంచి, గంజాయి కానుంచి, లిక్కర్ కానుంచి, ఇసుక కానుంచి ఎక్కడ అవినీతి జరగలేదు, ఎక్కడ ఏంటి పరిస్థితి. ప్రస్తుతం ఉన్న పరిస్థితిగతుల్లో సింపుల్ గా టీ బంకుల వద్ద కావచ్చు, అటు తర్వాత కూరగాయల షాపుల వద్ద కావచ్చు, అటు తర్వాత చిన్న చిన్న షాపుల వద్ద కావచ్చు, పేటిఎం వాడుతూ ఉన్నారు, పేటిఎం వాడుతూ ఉన్నారు. మద్యం షాపులలో పేటిఎం ఉండదు అంటే క్యాష్ రూపంలో మద్యం చెల్లించాలి అంట. చూసారా ఎంత ఆర్థిక లావాదేవీలో. అటు తర్వాత ఇసుక, భయంకరమైన ఇసుక మాఫియా. అటు తర్వాత గంజాయి. గంజాయి విషయానికి వస్తే ఎవరు అనింది? హోమ్ మినిస్టర్ అనితానే అనింది. గంజాయి విషయానికి వస్తే ఏడవ తరగతి చదువుతున్న పిల్లని పిల్లవాడి బ్యాగులో గంజాయి ప్యాకెట్లు ఉన్నాయి అని హోమ్ మినిస్టర్ అనితానే వెల్లడించింది ఒక మీడియా ఓ ఛానల్ కు. ఆ ఛానల్ కు వివరించడంలో అర్థం ఎంతుందో తెలుసా? ఏదైనా సరే ఆర్థిక స్థితిగతులు కావచ్చు, ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆ తర్వాత పథకాలు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఆర్థిక నైపుణ్యం ఉండాలి. పథకాలు ఇవ్వడంలో కరెక్టే, సంపదను సృష్టించాలి. సంపదను సృష్టించలేనప్పుడు నీవు ఏం చేస్తావు? ప్రజలకు ఏ విధంగా నువ్వు అందుబాటులో ఉంటావు? ప్రజలకు అందుబాటులో ఉండవు కనుకనే, నువ్వు లీడర్గా వ్యవహరించావు కనుకనే నీ క్యాడర్ అనేది, నీ లీడర్షిప్ అనేది దెబ్బతినింది. కానీ చంద్రబాబు నాయుడు పరిపాలన అటువంటిది కాదు. మాది మాది లీడర్ కాదు, క్యాడర్. మాకు క్యాడర్ ఉంది కనుకనే మా కార్యకర్తలు, మా నాయకులు, ఆ తర్వాత ప్రజానికం మా వెన్నుండి నడిచారు కనుకనే, మాకు కూటమి బలాబలాలు ఉన్నాయి కనుకనే, చంద్రబాబు నాయుడు అయితే కరెక్ట్ గా పరిప పరిపాలిస్తారని నమ్మినాడు కనుకనే, జగన్ అయితే వేస్ట్ అని, జగన్ ప్రజలకు అందుబాటులో ఉండడని అపనమ్మకంతో ప్రజలు ఉన్నందువల్లనే నేడు నేడు మా కూటమికి భారీగా సీట్లు ఆంధ్ర ప్రజానికం ఇచ్చారు. జగన్ కు ఏమి ఇచ్చారు అంటే కేవలం పదకొండు సీట్లు ఇచ్చారు. పదకొండు సీట్లకు పదకొండు సీట్లు ఇవ్వడంతో పాటు ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యేగానే నిలబెట్టారు. ఈ పదకొండు సీట్లు కూడా కనుమ కనుమరుగు అవుతాయి. ఈ పదకొండు సీట్లు కూడా ఉంటాయో లేవో. జగన్ ఒక ఎమ్మెల్యే, ఆయన పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి తొందరలోనే ఆయన చాప్టర్ క్లోజ్ అని హోమ్ మినిస్టరే వెల్లడిస్తూ ఉంది. అంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాజకీయం ఒక్కసారి ఆంధ్ర ప్రజానికం హోమ్ మినిస్టర్ మాట్లాడింది ఒక న్యూస్ ఛానల్లో కరెక్టా, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఫెయిల్యూర్ అంశం కరెక్టా అనేది ప్రజలు గమనించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనేది నా ఈ చిన్న వీడియో. అన్యథా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. హోమ్ మినిస్టర్ ఇచ్చిన ఓ ఛానల్ ఇంటర్వ్యూ నేను ఆధారంగా చేసుకుని నా కోణంలో నేను ఈ వీడియో చేశా. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ జరంగల కృష్ణయ్య. నమస్తే.